రాజులు, రాజరికం, యుద్ధం వంటి ఎన్నో అద్భుత ఘట్టాలు చరిత్రకు ఆనవాళ్లుగా నిలుస్తాయి. చారిత్రక నేపథ్యాన్ని కళ్ల ముందు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఎందుకంటే నాటి చరిత్ర నేటికీ అద్భుతమే. అలాంటి కాకతీయుల సామ్రాజ్య నేపథ్యం కలిగిన వరంగల్ గురించిన విశేషాలపై స్పెషల్ ఫోకస్ మా ఊరి కథల్లో.
చారిత్రక నేపథ్యం, వారసత్వ సంపద, సాంస్కృతిక వైభవం ఇలా అన్నింటికీ నెలవైన వరంగల్ వందల ఏళ్ల క్రితమే గొప్ప నగరంగా వర్ధిల్లింది. కాకతీయుల పాలనలో రాజధానిగా రాజ్య రక్షణ కోసం కోటలు, ఆచారాలకు అనుగుణంగా వందలాది ఆలయాలు, రహస్య మార్గాలు, సైనిక స్థావరాలు, ప్రజల అవసరాలకు తగినట్లు వసతులతో ఆ రోజుల్లోనే గొప్ప ఇంజనీరింగ్ నైపుణ్యంతో అందుబాటులో ఉన్నాయి. దాదాపు 300 ఏళ్ల కాకతీయుల పరిపాలన కాలంలో 250 ఏళ్ల పాటు వరంగల్ రాజధానిగా ఉండేది. కాకతీయుల పరిపాలన ఇప్పటికీ మన కళ్లకు కట్టినట్టుగా అనేక ఆధారాలు వరంగల్లో కనిపిస్తాయి. విశాలమైన వరంగల్ ఖిల్లా అప్పటి కాకతీయుల చరిత్రను మనకు తెలియజేస్తుంది. కాకతీయుల రాజు రెండవ ప్రోలరాజు 1116-1157 మధ్యకాలంలో పరిపాలన సాగించారు. కాకతీయుల మొదటి రాజధాని హనుమకొండ. ప్రోలరాజు హయాంలోనే రాజధాని వరంగల్కు మారింది. రాజధానిని మార్చింది ప్రోలరాజు అయినా గణపతి దేవుడు ఓరుగల్లును పూర్తి స్థాయిలో రాజధానిగా నిర్మించారు. గణపతి దేవుడు 1199-1262 మధ్య సంవత్సరాల్లో పరిపాలన సాగించారు. గణపతి దేవుడు చేపట్టిన కొన్ని నిర్మాణాలను రుద్రమదేవి పూర్తి చేసింది. 1262-1289 సంవత్సరాల్లో రుద్రమదేవి వరంగల్ కేంద్రంగా పరిపాలన సాగించారు. రుద్రమదేవి హయాంలోనే సమగ్రంగా వసతుల కల్పన జరిగింది. హనుమకొండ నుంచి వరంగల్కు మార్చిన తర్వాత రాజధాని నగరాన్ని ఆధునిక వసతులతో గొప్ప ఇంజనీరింగ్ నైపుణ్యంతో నిర్మించారు. రాజధానిలో రాజులు, ప్రజలు, అధికారులు, సిబ్బంది నివాసాలకు అనుగుణంగా నిర్మాణాలు చేపట్టారు. ఇతర రాజ్యాల దండయాత్రల్ని ధీటుగా ఎదుర్కొనేందుకు వీలుగా 7 వరుసల్లో కోట నిర్మించారు.
చారిత్రక నేపథ్యమైనటువంటి ఓరుగల్లు అనే పేరు 11వ శతాబ్దంలో పోలరాజు, బేతరాజు, రెండవ పోలరాజు, రెండవ బేతరాజు రుద్రదేవుడి కాలంలో హనుమకొండ మొదటి రాజధానిగా నిర్మాణం చేసుకున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో ఒకే రాయితో కూడినటువంటి ఒక పెద్ద కొండ ఉంటుంది. నాటి నుండి నేటి వరకు నిలువెత్తు సాక్షిగా సజీవంగా కనిపించే కొండే. ఆ కొండతోటి ఒంటి కొండ అనే పేరు ముందుగా దీన్ని నామకరణ చేసిండ్రు ఆనాడు 11వ శతాబ్దంలో.
ఆ ఒంటికొండనే ఓరుకల్లు. ఇది కన్నడకు సంబంధించినటువంటి లాంగ్వేజ్. ఓరు అంటే ఒక కల్లు అంటే రాయి, ఓరుకల్లు. ఓరుకల్లును ఓరుగల్లు అనే పేరుతో ఈనాడు ఏకశిల అనే పేరుతో పిలుస్తున్నటువంటిది మనకు చాలా అంటే ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఏకశిల నగరం అని, ఓరుగల్లు ప్రాంతం అని, ఇది రెండో రాజధానిగా విలసిల్లినటువంటి ఓరుగల్లు అనేటువంటి ప్రాంతం. ఇది మనకు పేరు వచ్చినటువంటి ప్రాంతం. ఇది ఒక చారిత్రకమైనటువంటిది. కోటలో గుళ్ళు, మరి ఇక్కడ ఉన్నటువంటి కళా సంపద అంతా కూడా మరి ఉట్టిపడే విధంగా, కళ్ళకు కొట్టొచ్చే విధంగా దేశ విదేశాల నుండి వచ్చేటువంటి పర్యాటకులను మరి కనువిప్పు చేస్తూ ఉన్నటువంటిది మన ఓరుగల్లులో 7 కోటల యొక్క ప్రహారీలు మనకు కనిపిస్తాయి. కానీ ఇప్పుడు 3 కోటలు మాత్రమే మనకు కనిపించేటువంటిది. రాతి కోట, మట్టి కోట, నీటి కోట అనేటువంటివి మనకు ఉన్నటువంటివి. అక్కా చెల్లెళ్ళ బావి, శృంగార బావి, ఒక సీతాబ్ ఖాన్ మహల్, ఇవన్నీ కూడా మనకు ఏకశిలా కొండతో స్వయంభూ దేవాలయం అనేటువంటి 4 కళాతోరణాలు. ఇవాళ కళాతోరణం తెలంగాణ రాష్ట్రానికే మరి ఒక చిహ్నంగా మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఏర్పడ్డటువంటిది ఆ కాకతీయ కళాతోరణం మనకు కనిపించేటువంటిది. ఈ ఓరుగల్లు చరిత్ర చాలా.
అప్పటి ఆచారాలకు అనుగుణంగా శైవ, వైష్ణవ, జైన, బౌద్ధ ఆలయాలను నిర్మించారు. ఆ రోజుల్లోనే ఆధునిక పద్ధతిలో డ్రైనేజీ వ్యవస్థను, రాజధాని అవసరాల్ని తీర్చేలా మెట్ల బావులను అద్భుతంగా నిర్మించారు. ఇతర ప్రాంతాలతో రాజధానికి సరుకుల రవాణాకు అనుగుణంగా రహదారి మార్గాన్ని ఏర్పాటు చేశారు.
కాకతీయ రాజులు పరిపాలన చేసిన కాలంలో మన వరంగల్ను ఏకశిలా నగరంగా పిలిచేవారు. ఆ తర్వాత ఇది ఓరుగల్లుగా మరి పిలువబడ్డది. మరి రాను రాను తర్వాత ఓరుగల్లు పోయి వరంగల్గా మారి ఇప్పుడు ఈనాడు మన వరంగల్గా మనం పిలుచుకుంటూ ఉన్నాము. ఇది మనకు కాకతీయుల చరిత్ర అనేది మన ఏకశిలా నగరానికి పెట్టిన పేరుగా చెప్పుకోవచ్చు. దక్కన్ పీఠభూమి ప్రాంతంలో చూసినట్లయితే ఈ ఓరుగల్లు ప్రాంతంలో మరి కాకతీయ రాజులు పరిపాలన చేసినప్పుడు ప్రజారంజకంగా వాళ్ళు చేశారు. ఇక్కడ వారి హయాంలో నీటిపారుదల సౌకర్యం చక్కగా ఉండేది. మనకు గొలుసుకట్టు చెరువులు అనేటి మరి వారి హయాంలోనే జరిగి ప్రజలు చక్కటి పాడి పంటలతోని మన ఈ యొక్క మన ప్రాంతము విలసిల్లుతూ ఉండేది. తర్వాత మన శిల్ప సంపద చూసుకున్నట్లే ఉంటే వాళ్ళ రాజులు చక్కటి శిల్ప సంపదను మనకు వారసత్వంగా అందించారు. రామప్ప కావచ్చు, వెయ్యి స్తంభాల గుడి, భద్రకాళి దేవాలయం, మన గణపూరు కోటగుళ్ళు, ఇలాంటి అనేక చారిత్రక సంపదను మనకు కాకతీయ రాజులు అందించి మన వరంగల్ను ఆ రోజుల్లోనే చాలా అన్ని రంగాలలో సమృద్ధిగా తీర్చిదిద్దారు.
కాకతీయుల కట్టడాలన్నీ ఇప్పటికీ వరంగల్ ప్రాంతంలోనే ఉన్నాయి. ఖిల్లాలోనే వందల ఆలయాలుంటాయి. ఇండ్ల నిర్మాణాల పునాదులు, రాజ్య రక్షణ కోసం నిర్మించిన కోట, రహస్య మార్గాలు, సైనికుల స్థావరాల నిర్మాణాల ఆనవాళ్లు ఇప్పటికీ అక్కడ కనిపిస్తాయి. అన్ని వసతులు హంగులతో నిర్మించిన ఓరుగల్లు ఖిల్లాను అత్యాధునిక రాజధానిగా చరిత్రకారులు విశ్లేషిస్తుంటారు. కాకతీయ సామ్రాజ్య రాజధాని సప్త ప్రాకార పరివేష్టితమైన కోటలకు నిలయమని అంటారు. అంతటి ప్రాధాన్యమున్న వరంగల్ కాకతీయుల తర్వాత కూడా అదే గుర్తింపుతో కొనసాగుతోంది. కాకతీయుల తర్వాత వచ్చిన రాజుల పాలనలోనే వరంగల్ పరిపాలనా కేంద్రంగా ఉండేది. నిజాం రాజుల హయాంలోనూ ప్రాంతీయ పరిపాలన వరంగల్ నగరంలోనే ఉండేది. హైదరాబాద్ రాష్ట్రంలోనే గాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోనూ వరంగల్ ప్రాధాన్యం సంతరించుకుంది.
ఓరుగల్లు నగరానికి ఈ పేరు రావడానికి గతంలో ఓరుగల్లు సామ్రాజ్యం ఏదైతే కాకతీయ సామ్రాజ్యం, రాణి రుద్రమ ప్రతాపరుద్రుడు ఏలిన సామ్రాజ్యం ఏదైతే మహారాష్ట్ర, బీదర్, అదేవిధంగా ఆంధ్ర, కన్నడ ఈ విధంగా ఈ ప్రాంతాలలో ఈ సామ్రాజ్యం విస్తరించి ఉండగా అప్పుడు కన్నడలో కన్నడ భాష ఎక్కువ మాట్లాడే ఆ తరుణంలో ఓరు అంటే ఒకటి, గల్లు అంటే కొండ, రాయిగా నామకరణం ఉండే. ఇప్పుడు ఏదైతే మన వరంగల్ కోటలో ఉన్నదో గుండుబాయి అని చెప్పి, తర్వాత ఏకశిలా నగరం అని చెప్పి చెప్తా ఉన్నామో ఆ యొక్క గుట్టను బేస్ చేసుకుని దాన్ని ఓరుగల్లు ఏకశిలా నగరం అనే మరో మారు పేరు ఉన్నది దానికి. ఆ ఏకశిలా నగరాన్ని తెలుగులో మనం అనుకుంటే కన్నడ భాషలో దాన్ని ఓరుగల్లుగా, ఓరుగల్లు నుంచి ఓరుగల్లుగా దాన్ని నామాంతరం చెంది ఈ విధంగా ఓరుగల్లు సామ్రాజ్యం పేరు రావడం జరిగింది. దీన్ని ప్రతాపరుద్రుడు, అదేవిధంగా ఆ తర్వాత రుద్రమాదేవి గొలుసుకట్టు చెరువులు, ఆ తర్వాత రైతుల్ని అందరినీ కూడా సస్యశ్యామలం చేస్తూ ఈ యొక్క సామ్రాజ్యాన్ని సుభిక్షంగా వీళ్ళు పరిపాలించడం జరిగింది. ఇప్పటికీ కూడా కాకతీయ సామ్రాజ్యం అంటే గొలుసుకట్టు చెరువులు అనే పేరు ప్రఖ్యాతులు రావడం జరిగింది. ఒక చెరువు నిండితే ఆ నీరు వృధా కాకుండా ఇంకో చెరువు, ఇంకో చెరువుగా ఈ విధంగా జలవనరుల్ని కాపాడిల్లు కాబట్టి ఈ యొక్క కాకతీయ సామ్రాజ్యానికి కాకతీయ కళా తోరణం ఈ విధంగా అనేకంగా వీళ్ళు ప్రజలకు మంచి చేసిల్లు కాబట్టి ఈ యొక్క ఓరుగల్లు, అదేవిధంగా వరంగల్లు, ఈ ఏకశిలా నగరాన్ని ఇప్పటికీ కూడా పాలకులు గుర్తించి దాన్ని మన తెలంగాణ ఎంబ్లంలో కానీ మిగతా ఎక్కడ చూసినా కూడా శిలా పలకాలలో కళా తోరణాలుగా కూడా దీన్ని తీసుకోవడం జరిగింది.
వాస్తవానికి వరంగల్ పేరు వెనుక చాలా పెద్ద చరిత్రే ఉంది. ప్రస్తుతం వరంగల్ కోట ఉన్న ప్రాంతంలో పెద్ద శిల ఉండేది. దాన్ని అంతా ఏకశిల అని పిలిచేవారు. అందుకే ఆ నగరానికి ఏకశిల అనే పేరొచ్చింది. వరంగల్ కోటలో శిల్పాలు, కాకతీయ కీర్తి తోరణం చెక్కడానికి వచ్చిన వారంతా తమిళనాడు, కర్ణాటకకు చెందినవారు. వారు తమ భాషలో ఏకశిలా నగరాన్ని ఓరుగల్లు అని పిలిచేవారు. ఓరు అంటే ఒకటి, గల్లు అంటే శిల. అందుకే ఏకశిలను వారు ఓరుగల్లు అని పిలిచారు. అదే పేరును వారు శాసనాల్లో కూడా రాశారు. అయితే చాలా శాసనాల్లో ఓరుగల్లుకు ముందు ఈ నగరాన్ని ఏకశిలా నగరమని, హనుమకొండ అని పిలిచేవారు.
కాకతీయులు హనుమకొండ రాజధానిగా పాలించినప్పుడు నగరం పేరు హనుమకొండ. తర్వాత వరంగల్కు రాజధానిగా మార్చినప్పుడు దాని పేరు ఏకశిలా నగరం. కాకతీయుల చివరి రాజైన ప్రతాపరుద్రుడి కాలం వరకు ఓరుగల్లుగా స్థిరపడింది. తర్వాత వచ్చిన ఢిల్లీ సుల్తానులు, హైదరాబాద్ నవాబులు ఓరుగల్లును ఓర్గల్ అని పిలిచారు. తర్వాత కాలంలో ఓర్గాల్ అన్నారు. రాను రాను వారంగల్ అయింది. చివరికి వరంగల్గా స్థిరపడింది. వాడుకలో ఓరుగల్లు కన్నా వరంగల్ అని పిలవడం తేలిక కావటం వల్లే పేరు మారింది.
వరంగల్ జిల్లా అన్న ప్రాంతంలో మనకు మూడు ప్రధాన నగరాలు ఉండేటివి. వాటిని ట్రై సిటీస్ అని చెప్తుంటారు. వరంగల్, హనంకొండ, కాజీపేట అని చాలా ప్రసిద్ధి, త్రినగరి. ఇప్పుడు మనకు తెలంగాణ వచ్చిన తర్వాత జిల్లాలను చిన్నగా చేయడం వల్ల, విభజించడం వల్ల మనకు హనంకొండ జిల్లా ఒకటైంది, వరంగల్ జిల్లా ఒకటైంది. హనంకొండ అనేది, వరంగల్ అనేది నిజానికి రెండు కలిపే వాడుతూ వచ్చారు మొదటి నుంచి. వరంగల్ అంటే హనంకొండ అనుకునేవాళ్ళు, హనంకొండ అంటే వరంగల్ అనుకునేవాళ్ళు. ఇప్పుడు జిల్లాలుగా వేరయ్యాయి. కానీ వీటి చారిత్రక నేపథ్యం అంతా ఒకసారి చూస్తే మనం ఓరుగల్లు అనేది, ఓరుగల్లు అంటే ఏకశిల అనే పేరుతో వస్తుంది తమిళ్ వర్డ్ నుంచి. ఓరుకల్లు అంటే ఒక రాయి అని. అట్లా వరంగల్లు ఓరుగల్లుగా ఏకశిలా నగరంగా చారిత్ర ప్రసిద్ధి చెందిన ప్రాంతం. ఇది కాకతీయులు ఏలిన ప్రాంతం. 12, 13వ శతాబ్దాలలో ఒక 200 సంవత్సరాలు ఈ ప్రాంతానికి ఒక ఐడెంటిటీ తీసుకొచ్చి దక్షిణ భారతదేశంలో ఒక తలమానికమైన రాజ్యంగా కాకతీయ రాజ్యం ఉంది. ఈ కాకతీయ రాజ్యంలో మనకు గొప్ప పాలకులు ఎవరు అని అంటే మనకు తొలి కాకతీయులు బేతా 1, బేతా 2, ప్రోలా 1, ప్రోలా 2 అని చెప్పిన తర్వాత మనకు స్వతంత్రంగా పరిపాలించిన వాళ్ళలో గణపతి దేవ చక్రవర్తి అని చెప్తారు. అంతకుముందు రుద్రదేవ, మనకు వేయి స్తంభాల గుడి హనంకొండలో ఉన్న రుద్రదేవ 1 కూడా చెప్తారు. గణపతి దేవ తర్వాత ఆయన కూతురు రుద్రమదేవి, ఆమె మనవడు ప్రతాపరుద్రుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. వాళ్ళు మా ప్రతాపరుద్రుని కాలంలో ఉత్తర ప్రాంతం నుంచి ఢిల్లీ సుల్తాన్లు ఖిల్జీల నుంచి కంటిన్యూస్గా దండయాత్రలు ఎదురుకావడం, వాటిల్లో పోరాడుతూ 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 1323లో ఈ ప్రతాపరుద్రుని టైంలో ఈ కాకతీయ రాజ్యపాలన అంతరించింది.
వరంగల్కు ఉన్న చారిత్రక నేపథ్యం దేశ విదేశాల్లో ప్రసిద్ధికెక్కింది. ఓరుగల్లుగా వరంగల్ పేరును తరచి చూసిన ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతానికి వచ్చినా, ఈ ప్రాంత చరిత్రను చూసినా ఔరా అనాల్సిందే. That is Warangal.